బ్రేకింగ్ లో చూస్తున్నాం. పెట్టుబడుల లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ పర్యటనకు భారీగా స్పందనొస్తోంది. హైదరాబాద్లో గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటుకు మార్గం సుగమమైంది. భారీ పెట్టుబడులకు ఆర్ఎం ఈక్విటీ సంస్థ సిద్ధమైంది. దశలవారీగా 3,350 కోట్ల పెట్టుబడులకు ప్రణాళికలు రచిస్తోంది. పెట్టుబడులపై 11 కంపెనీలతో రేవంత్ బృందం చర్చలు జరపనుంది. ఇకపై తెలంగాణను ఫ్యూచర్ స్టేట్ అనే ట్యాగ్ లైన్తో పిలుద్దామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోన్న artificial intelligence hub, net zero city వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో ఫ్యూచర్ స్టేట్కు తెలంగాణ పర్యాయపదంగా నిలుస్తుందని చెప్పారు. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించినటువంటి artificial intelligence business round table సమావేశంలో పాల్గొన్నారు. ఇక టెక్ యూనికాన్ సీఈఓలను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడారు. IT unicorn ప్రతినిధులను తెలంగాణకు ఆహ్వానించారు. అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని సీఎం పిలుపునిచ్చారు. మంత్రి శ్రీధర్బాబు మాట్లాడారు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణలో అనుకూలమైన వాతావరణం ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శాంతను నారాయణతో భేటీ అయ్యారు. హైదరాబాద్ 4.0 ఫ్యూచర్ సిటీ నిర్మాణం, young India skill university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికలను వివరించారు. హైదరాబాద్లో పెట్టుబడులపై ఆయన ఆసక్తి కనబరిచారని సీఎంఓ తెలిపింది. టెక్ విజనరీ శాంతను నారాయణను కలుసుకోవడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. అమెరికాలోనే అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ ఆమ్జెన్ తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆమ్జెన్ R&D కేంద్రంలో company MD doctor David Rees, national executive Som చటోపాధ్యాయతో సమావేశమయ్యారు. అనంతరం హైదరాబాద్లో కొత్తగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగం ప్రారంభించనున్నట్లుగా కంపెనీ ప్రకటించింది. హైటెక్ సిటీలో 6 అంతస్తుల భవనంలో ఈ సెంటర్ ఏర్పాటు కానుంది. దాదాపు 3000 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. ఈ ఏడాది చివరి త్రైమాసికం నుంచే కంపెనీ తమ కార్యకలాపాలను ప్రారంభించనున్నట్లుగా సీఎంఓ తెలిపింది. పెట్టుబడులపై సీఎం హర్షం వ్యక్తం చేశారు. దీంతో తెలంగాణలోని నిరుద్యోగులకు భారీ ఎత్తున ఉద్యోగాలు లభిస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, పెట్టుబడులే లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి సీఎం టూర్ ఎలా కొనసాగుతోంది అండ్ ఇప్పటివరకు అప్డేట్స్ ఏమిటి, ఇంకా ఎన్ని రోజులు ఉండనున్నారు?
ఎస్ రాంబాబు, దాదాపు తెలంగాణలో 16,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించే విధంగా కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పర్యటిస్తుంది. IT శాఖ మంత్రితో పాటు IT శాఖ అధికారులు, అదేవిధంగా సిఎస్ కూడా వివిధ కంపెనీల్లో ఒప్పందాల కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నారు. తాజాగా నిన్న హైదరాబాద్ లో గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి కూడా ఒక ఒప్పందం కుదిరింది. ఆ దశల వారీగా దాదాపు 3,350 కోట్ల పెట్టుబడులు పెడతామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆర్మ్ ఈక్విటీ పార్ట్నర్స్ భారీ పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు కూడా సమాచారం. దీనికి సంబంధించినంత వరకు ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్బాబు, సంస్థ CEO, అదేవిధంగా చైర్మన్ తో పాటు పలువురు కూడా దీనిపైన కూడా చర్చించారు. తెలంగాణలో విస్తారంగా కూడా ఒక ప్రణాళికలతో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా తెలిసిన నేపథ్యంలో మాత్రం ఏ విధంగా ఆ పెట్టుబడులు పెట్టబోతున్నారని దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే ముఖ్యమంత్రి అదేవిధంగా శ్రీధర్ బాబు IT శాఖ మంత్రి పర్యటన మాత్రం ఆగస్టు 9 అంటే నిన్నటి వరకు కూడా ఈ ఒప్పందాల కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. మొదటగా కాగ్నిజెంట్ కు సంబంధించిన ఒప్పందం కుదిరింది. అమెరికా తర్వాత దాదాపు హైదరాబాద్ లోనే అతిపెద్ద క్యాంపస్ లో ఏర్పాటు చేస్తామని చెప్పి తెలిపారు. అందులో ఆ 15,000 మందికి ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ తెలిపిన సిచ్యువేషన్ ఉంది. దీంతో పాటుగా వార్ష కార్గా హోల్డింగ్స్ కు సంబంధించినంత వరకు మాత్రం విఎఫ్ లో కూడా $5 మిలియన్ పెట్టుబడులు పెడతామని చెప్పి కూడా ఇప్పటివరకు ఒప్పందం కుదిరింది. తెలంగాణలో ఆ స్టార్ట్అప్ లో 100 మిలియన్ పెట్టుబడులు పెట్టాలని చెప్పి కూడా ఇప్పటివరకే విఎఫ్ ద్వారా మాత్రం ఆలోచన కూడా చేస్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఆర్సీసీఎం దాదాపు 500 I and tech ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పి కూడా ఇప్పుడు ఒకరికి ఒక ఒప్పందం కూడా కుదిరినట్టు సమాచారం. దీంతో పాటుగా స్వచ్ఛ బయో ద్వారా మాత్రం తెలంగాణలో ఆ 1000 కోట్ల పెట్టుబడులు 500 మందికి కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే సంస్థ కూడా ప్రకటించింది. ట్రేజింగ్ టెక్నాలజీస్ హైదరాబాద్ లో artificial intelligence innovation development delivery centre కు దాదాపు 1000 మందికి కూడా ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పేసి కూడా ఒక వార్త అయితే ఇప్పటికే సంతోషకరమైన వార్త మాత్రం తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. దీంతో పాటుగా హెచ్సిఏ హెల్త్ కేర్ కు సంబంధించినంతవరకు 4 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కూడా ఒక క్యాంపస్ విస్తరణ కూడా జరగబోతుంది. కార్నింగ్ గ్యాస్ ట్యూబింగ్ ఫెసిలిటీ ఆ కేంద్రంలో వచ్చే సంవత్సరం అంటే 2025 వాణిజ్య ఉత్పత్తి కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ప్రకటించింది. వరల్డ్ బ్యాంక్ తో కూడా తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు IT శాఖ మంత్రి, అదేవిధంగా ఆ తెలంగాణ అధికారులు కూడా సమావేశమయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఆ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగస్వామ్యం అదేవిధంగా సహకారం అందిస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ వరల్డ్ కూడా బ్యాంక్ కూడా ప్రకటించింది. దీంతో పాటుగా వివింటు ఫార్మా 400 కోట్లతో ఆ పెట్టుబడులు పెట్టిన తర్వాత మాత్రం దాదాపు 1000 మందికి కూడా ఉపాధి కలుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు తెలిపింది.
Okay,
దాంతో పాటుగా ఆ చార్లెస్ కు సంబంధించినంత వరకు హైదరాబాద్ లో భారతదేశంలోనే ఆ మొట్టమొదటి టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. దీంతో పాటుగా హైదరాబాద్ లో గ్రీన్ డేటా సెంటర్ ను ఏర్పాటు చేయడం.
okay Praveen, thank you.